ఇవాళ కూడా మీరు పల్లెటూర్లలో చదువురాని చోట్ల వెళ్ళి చూడండి, ఇంట్లో ఆడపిల్లకు ఏదైనా ఫంక్షన్ చేస్తూ ఉంటే అలరు గంధం పునకు జవ్వర అత్తరు మెడనుయ్యరే, మామ తెచ్చిన మామిడి పండ్లు మగువకు వడినించరే, మరిది లక్ష్మణ తెచ్చినావి మల్లెలు వడినించరే, మామ దశరథ తెచ్చినావి మామిడి పండ్లు ఒడినించరే. ఇంత మంచి పాటలు వాళ్ళు పాడుకుంటున్నారండి. మనం ఎప్పుడైనా మనం అంతా హైటెక్ ఫంక్షన్, ఈ ఫంక్షన్ హాల్, ఆ ఫంక్షన్ హాల్, ఓన్ కూడా మాట్లాడుకునే పరిస్థితి ఉండదు మనది. గల్లు గల్లున పాద గజ్జేలందెలు మోగ కలహంస నడకాల కలికి ఎక్కడిదే, జడలోని గంగాను తరలించుకొన్నట్టి జగములేలడు జగదీశు సన్నిధికి మంగళం శుభమంగళం అని పాడుకుంటున్నారు. వాళ్ళు వదిలిపెట్టలేదు, వాళ్ళు బొట్టు పెట్టుకోకుండా ఉండరు. మన ఎంత చదువుకున్న వాళ్ళంతా ఎంత చదువుకుంటే హైదరాబాద్లో, బాంబేలోనో, బెంగళూరులో, కలకత్తాలోనో, ఇండోర్లోనో, ఇంకో చోటనో వాళ్ళు బొట్టులు వదిలేసారు. కానీ పల్లెటూర్లలో ఇప్పటికి చక్కగా బొట్టు పెట్టుకుంటారు, హాయిగా ఉన్నారు, వాళ్ళు ఏం పాడు కాలేదు.